Good morning to everyone. ఈరోజు న్యూస్ పేపర్స్ చూసినట్లయితే జాబ్స్కి సంబంధించిన అప్డేట్స్, ఏటా ఉద్యోగాల భర్తీ అని ఒక పేపర్లో, రంగంలోకి సీఎం అని ఒక పేపర్లో, 2 వారాల్లో జాబ్ క్యాలెండర్లని ఒక పేపర్లో అలా రావడం జరిగిందండి. సో చూద్దాం ఏది నిజం అనేది. ఏటా ఉద్యోగాల భర్తీ, 2 వారాల్లో ఉద్యోగ క్యాలెండర్, స్పష్టంగా నోటిఫికేషన్లు, పరీక్షలు, ఫలితాల తేదీలు, షెడ్యూల్ ప్రకారమే గ్రూప్ 2 నిర్వహణ, ప్రభుత్వం అడుగులు. రాష్ట్రంలో నిరంతర ఉద్యోగ నియామక ప్రక్రియ చేపట్టేందుకు ప్రభుత్వం అడుగులు వేస్తోంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు నిరుద్యోగులు ఎదురు చూడాల్సిన అవసరం లేకుండా ఏటా నోటిఫికేషన్లతో కూడిన ఉద్యోగ క్యాలెండర్ వెలువరించేందుకు సమాయత్తమవుతోంది. ప్రధానంగా ఈ ఏడాదికి సంబంధించి 2 వారాల్లో ఉద్యోగ క్యాలెండర్ విడుదల చేయాలని నిర్ణయించింది. టీజీపీఎస్సీ భర్తీ చేసే గ్రూప్ 1, 2, 3, 4 ఉద్యోగాలతో పాటు గురుకులాలు, పోలీసు, వైద్య నియామక బోర్డుల నోటిఫికేషన్లు, ఇతర విభాగాల పోస్టులన్నింటినీ ఇందులో పొందుపరచనుంది. ఉద్యోగ క్యాలెండర్ విడుదలపై నిర్ణయం తీసుకోనున్నట్లు ముఖ్యమంత్రి కార్యాలయ వర్గాలు వెల్లడించాయి. ఇక ముసాయిదా నోటిఫికేషన్ సిద్ధం. ఏటా జాబ్ క్యాలెండర్ ప్రకారం ఉద్యోగ ప్రకటనలు వెలువడించేందుకు ప్రభుత్వ విభాగాలు ఎప్పటికప్పుడు ఖాళీల్ని గుర్తించాలని టీజీపీఎస్సీ అన్ని విభాగాలకు లేఖలు రాసింది. ప్రామాణిక ముసాయిదా ఉద్యోగ నోటిఫికేషన్ సిద్ధం చేసింది. ప్రభుత్వ విభాగాధిపతులు నియామక బోర్డుల నుంచి అవసరమైన ప్రతిపాదనలు స్వీకరించి తుది రూపు తీసుకువచ్చింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీనిని పరిశీలించి కొన్ని సూచనలు చేశారు. రానున్న 3 ఏళ్లలో పదవీ విరమణ చేయనున్న వారితో ఏర్పడే ఖాళీలను గుర్తించాలి. అసలు ఖాళీల సంఖ్యతో ప్రమేయం లేకుండా ఏటా గ్రూప్ 1, 2, 3, 4 సర్వీసుల ఉద్యోగాల నోటిఫికేషన్ తప్పనిసరిగా ఉండాలి. ఉద్యోగార్థులు, నిరుద్యోగులు తమ భవిష్యత్తును నిర్మించుకునేందుకు ఉపయోగపడేలా క్యాలెండర్ ఉండాలి అని సీఎం ఆదేశించినట్లు సమాచారం. Union Public Service Commission UPSC తరహాలో పరీక్షలు నిర్వహించేందుకు వీలుగా సీఎం స్వయంగా అక్కడికి వెళ్లి చైర్మన్తో మాట్లాడి విధానాల్ని తెలుసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. ముసాయిదా క్యాలెండర్లో స్వల్ప మార్పుల అనంతరం త్వరలోనే ఏటా ఉద్యోగ నోటిఫికేషన్ జారీకి ఉత్తర్వులు జారీ కానున్నాయి. రాష్ట్ర జాబ్ క్యాలెండర్ రూపకల్పన కార్యాచరణలో టీజీపీఎస్సీ ప్రధాన భూమిక పోషించింది. ఇందులో ఏ నెలలో ఏ నోటిఫికేషన్లు వస్తాయనేది ఇస్తారు. చూద్దామండి మరి ఈ న్యూస్ ఎంతవరకు నిజం, నిరుద్యోగులకు ఎంత మేరకు న్యాయం జరుగుతుంది, ఇంకా ఇవి మభ్యపెట్టడానికి వచ్చే ప్రకటనలా, లేకపోతే గత ప్రభుత్వంలా కాకుండా ఈ ప్రభుత్వం నిరుద్యోగుల పట్ల తన నిజాయితీని నిరూపించుకోనుందా చూద్దాం. వీడియో కనుక వర్తి అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి.